Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు rava Kesari ఎలా చేయాలో చెప్తానండి. దానికోసము కావాల్సింది బొంబాయి రవ్వ 1 కప్పు, వాటర్ 4 కప్స్, కొద్దిగా kesari colour, sugar 1.5 cup అండి. ఫస్ట్ వచ్చేసి మనము ఒక బౌల్లో ఇలా 4 కప్స్ వాటర్ తీసుకునేసి ప్యాన్లో వేసుకునేసి దాంట్లో కొద్దిగా కలర్ పౌడర్ వేసుకునేసి మనము స్టవ్ పైన పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకుని ఈ వాటర్ను మనము బాయిల్ చేసుకుందాము. కొద్దిగా బాయిల్ అంటే హీట్ ఎక్కువ లేకుండా మీడియం వచ్చేలాగా హీట్ చేసుకున్నాము. తర్వాత మరొక ప్యాన్లో వచ్చేసి మనము నెయ్యిని కొద్దిగా వేసేసి మనము నట్స్ ఉంటాయి కదండి, మనం ఏ నట్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే దీంట్లో క్యాష్యూ నట్స్ని తీసుకున్నానండి. వీటిని ఇలా వేయించేసి ఒక ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మరలా ఇదే ప్యాన్లోకి 1 కప్పు బొంబాయి రవ్వ, అదే కప్పు అండి, సేమ్ వాటర్ ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకునేసి ఇలా లో ఫ్లేమ్లో అయితే నేను వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మన అదే కప్పుతో మరలా రవ్వ తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు షుగర్ అయితే యాడ్ చేయాలండి. 1 కప్పు రవ్వకు 1.5 కప్పు షుగరు యాడ్ చేయాలి. ఇలా వేసేసి వీటిని కూడా ఒక 5 మినిట్స్ నేను ఈ రెండింటిని కలిపి ఇలా వేయించుకున్నాను. తర్వాత మనము బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ను దీంట్లోకి వేసేసి ఇలా మిక్స్ చేయాలి. తర్వాత దాంట్లోకి హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ను యాడ్ చేసేసి దీన్ని కొద్ది కొద్దిగా కలియబెడుతూ ఫ్లేమ్ను పెద్దగానే పెట్టుకోండి. అవసరమైతే మీడియంలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకునేసి కొద్ది కొద్దిగా కలియబెట్టుకుంటూ చూడండి, ఇలా ఆ వాటర్ అంతా ఇలా ఇమిరిపోయి ఇలా రవ్వలో చిక్కగా వస్తుందండి. ఈ రకంగా మనం వచ్చేటట్లు కొద్ది కొద్దిగా మనము కలుపుకుంటూ ఉండాలి. మనం గెరిటెతో ఇలా కలుపుకుంటూనే ఉండాలి అండి. మనం వదిలేసామంటే ఉంటలు కడుతుంది. ఇలా ఉంటలు కట్టుకోకుండా ఇలా కలియబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత చివరిలో దాంట్లో క్యాష్యూ నట్స్, మనం వేయించి పెట్టుకున్న క్యాష్యూ నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఇలా మిక్స్ చేసి తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగే మరలా మనము కలుపుకుందాము. దానిపైన కొద్దిగా నెయ్యి అనేది వేసేసి కలుపుకుందామండి. ఇలా చివర్లో నెయ్యి వేయడం అయితే మర్చిపోవద్దండి. ఇలా పైన నెయ్యి వేయడం వల్ల మనకు రవ్వ కేసరికి చాలా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నెయ్యి వేసి ఇలా ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ను స్లో చేసుకునేసి ఈ రకంగా కొద్ది కొద్దిగా కలియబెట్టుకుంటూ ఉండండి.
చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చూడండి ఒకసారి ఇలా మనం చెక్ చేసుకోవాలి. వచ్చిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం వచ్చేసి బౌల్లోకి రవ్వను, కేసరి ఉంది కదండి, దీన్ని అంతటికి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మనకైతే ఇప్పుడు కేసరి అయితే రెడీ అయ్యిందండి. ఇలా పలచగా ఉన్నప్పుడే, కొద్దిగా పలచగా ఉన్నప్పుడే తీసుకోండి. ఇది చల్లారేసరికి మరి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి మనం మరీ గట్టిగా చేయకూడదు. ఇలా కొద్దిగా పలచగా ఉన్నప్పుడు ఇలా నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి పుడ్డింగ్ లాగా చేసుకుందాము అన్న ఉద్దేశంతో నేను దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసేసిన తర్వాత ఒక స్పూన్తో ఇలా నేనైతే నీట్గా సర్దుకుంటున్నానండి. పుడ్డింగ్ కోసం అని చెప్పాను కదా, దానికోసం అనేసి నేను ఇలా నీట్గా రబ్ చేసుకుని నీట్గా సాఫ్ట్గా చేసుకున్నాను. అవసరమైతే మీరు కూడా దీనిపైన కొద్దిగా నెయ్యి అయితే వేసి చేసుకోండి. నేనైతే నెయ్యి ఏం వేయడం లేదండి, అలాగే చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే బౌల్లో అలాగే ఉంచండి. నేనైతే ఒక 5 మినిట్స్ ఉంచేసి బౌల్ను ఇలా ప్లేట్లోకి రివర్స్ చేశానండి. చూడండి, ఇలా వచ్చింది. 5 మినిట్స్కి ఎంత చక్కగా వచ్చింది. దానిపైన నేను క్యాష్యూ నట్స్తో ఇలా అలంకరించుకున్నాను, గార్నిష్ చేసుకున్నాను. మనకు rava Kesari రెడీ అయిపోయింది. మీకు ఈ కేసరి నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.